అంబా భవాని జగదంబా భవాని ఓ భవాని మాతా కీ. ఓం ఋషిర్వాద స్వాహ ఉవాచ శంకరాలయస్తరగణాధేత వేద్యే తస్మింద్రాసురారఫలేచ దేవ్య తాంతే సవాహనాయే శక్తిగాయే పదే పుత్రబలాపైదాయే ఇమాం భోగేవల నాగవల్లే రేంద్రం తదభ్యం సంగమాక్షదేరభ్యజనం సగతం మధుపుష్పం తృతీయాబ్దే మధుపుష్పం సమర్పయామి నమః స్వాహా. జగదంబ మాతా కీ. యావయాః రమ్యహర్గమయవయస్తే నమో మే అదాహ సదా భవ జయ దుర్గే హర దుర్గే జయ హర దుర్గే సత్యాసంతో యజమానస్య కామాః. రెండు నిమిషాలు చిన్న అంబా భవాని జగదంబా భవాని అంబా భవాని జగదంబా భవాని అంబా భవాని శారదాంబా భవాని అంబా భవాని శారదాంబా భవాని అంబా భవాని త్రిపురాంబా భవాని అంబా భవాని త్రిపురాంబా భవాని అంబా భవాని లలితాంబా భవాని. కిం బ్రాహ్మయామరో కిం చావీర్యమక్షరాయ కిం చాహవేశ భవాని సర్వే స్వాహా. కేతపవత్సరాగణాపదే కృష్ణాయ హరిహర పంచపాద సర్వాంజాగదేవచబోధ మవ్యాపరాధర్మ పౌద్రమా చ స్వాహా. స్వాహా మే తిరుగతీయో వృక్షావేదనే స్వాహా. యాముక్తి మహాఫలత్వ అభ్యస్తే మోక్షార్థే మనువతమస్తలోనే విచారదాపతి ప్రమాణే స్వాహా. శ్రద్ధాత్మక సురకషలాన ముద్గీతజ్ఞ ప్రభావాదాన్య దేవి త్రయీ కోదే భోగాయ వార్తాశౌర్యత పరమాం వార్తాశౌర్యత పరమాం స్వాహా. మే
మామా ऊपर बैठे न्यूज में आओ।
ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని గోల్బంగ్లా వద్ద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో దేవి శర శరన్నవరాత్రుల భాగంగా ఈరోజు మానై సందర్భంగా మహాయజ్ఞ చండీయాగం ఈ ఆలయంలో చేయడం జరిగింది. ఈ చండీయాగంలో భక్తులు అలాగే ఆ, ఈ మండప నిర్వాహకులు, కాలనీ వాసులు చాలా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వారందరికీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ఈ సాయంత్రం ఇక్కడ మహా అన్నదాన ప్రసాదం ఉంటుంది. కావున ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ ఈ మహా అన్నదాన ప్రసాదానికి వచ్చి ప్రసాదం స్వీకరించాలని కోరుకుంటున్నాము. అలాగే ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈ దేవదేవుడు మహా దుర్గా మాత, జగదాంబ మాత ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని, ఈ దసరా సందర్భంగా ప్రతి ఒక్కరూ చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే రానున్న రోజుల్లో మరింత ఘనంగా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతాయి. కావున భక్తులందరూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాలని వేడుకుంటున్నాం. బోలో లక్ష్మీ నరసింహస్వామి మహారాజుకి.
నమః నమ ప్రకృతే భద్రాజీ నియతాం ప్రణతాస్పదాం. ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో శరదృతులో వచ్చేటువంటి నవరాత్రుల్ని శరన్నవరాత్రులు అంటారు. ఈ శరన్నవరాత్రుల్లో ఆ యొక్క అమ్మవారిని నవరాత్రులు పూజా కార్యక్రమం చేస్తే అమ్మవారి యొక్క కృప మనకు లభిస్తుందని చెప్పేసి పురాణ వాచనంలో ఉంది. అందులో భాగంగా ఈ శరణ్ దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా గోల్బంగ్లా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో గత పద్నాలుగు సంవత్సరాలుగా ఈ సంవత్సరం పద్నాలుగు సంవత్సరము చ- చక్కగా ఘనంగా ఉత్సవాలు మేమందరం కూడా పిల్లలందరి మరియు భక్తులందరి యొక్క సహకారంతో అమ్మవారి యొక్క ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాము. మరి గతంలో తొమ్మిది విగ్రహాలు పెట్టాము, మరి మళ్ళీ ఒకసారి ఏడు విగ్రహాలు పెట్టాము. ఈ సంవత్సరం ఐదు విగ్రహాలు స్థాపన చేసి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాము. చక్కగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంతో అమ్మవారిని మేము పూజా కార్యక్రమం నిర్వహించుకుంటాము. ఇక్కడ మూడు పూటల ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము చక్కగా అమ్మవారికి కుంకుమార్చన, అభిషేకం ఇత్యాది కార్యక్రమం మేము చేస్తూ ఉంటాము. ఉదయమే ఏడున్నర గంటలకు, మధ్యాహ్నం పన్నెండున్నరకు, మళ్ళీ సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిది గంటల వరకు ఆరతి కార్యక్రమం చేస్తాము. మరి నిన్న దుర్గాష్టమి పర్వదిన కాలంలో విశేషంగా అమ్మవారికి ఊరేగింపు, అభిషేకం చేశాము. ఈరోజు మహానవ సందర్భంగా అమ్మవారు మహిషాసురమర్దిని అవతారంలో మహిషాసురుని సంహరించింది కనుక ఆ అమ్మవారి శాంతింపజేయడం కొరకు మరి అందరి భక్తుల సమక్షంలో చండీ యాగాన్ని నిర్వహించడం జరిగింది. ఆ యొక్క లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలని, నవనాథపుర గ్రామ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని లోక కళ్యాణాన్ని కోరుతూ అమ్మవారిని కోరడం జరిగింది. కావున భక్తులందరూ కూడా మా నరసింహస్వామి యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు అందజేస్తున్నాము.
లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఇక్కడ పద్నాలుగు సంవత్సరాలుగా దేవీమాతని ప్రతిష్ఠింపడం జరుగుతుంది. అత్యంత వైభవంగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కూడా ప్రజలు ఇక్కడికి వీచేసి ఒక దేవి అనుగ్రహాన్ని పొందుతారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మానాయి రోజు ఇక్కడ యజ్ఞయాగాలు నిర్వహించి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తారు. ఈ సంవత్సరం కూడా అలాగే ఇప్పుడే యాగాలు పూర్తి చేసుకొని అన్నదానానికి కూడా సిద్ధంగా ఉంది. కావున భక్తులందరూ ఈ యొక్క సద్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ దేవీ మాత ప్రసాదాన్ని స్వీకరించి ఆశీర్వచనాలు పొందాలని కోరుచున్నాం.
ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఆర్మూర్ పట్టణంలో ఘనంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరపబడ్డాయి. అందులో భాగంగా ఈరోజు చండీ యాగం మహా పెద్ద ఎత్తున పన్నెండు మంది జంటలతో ఈరోజు ఈ చండీ యాగాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇది ఇది పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం చాలా చాలా గర్వ విశిష్టమైన ఒక మేము ఘనంగా భావిస్తున్నాము. దేవి నవత్ర నవరాత్రుల్లో ఇలాంటి పెద్ద ఎత్తున ఈ ఉత్సవాల్లో భాగం మేము మహిళలు, అదేవిధంగా పెద్ద సంబంధించిన నరసింహస్వామికి సంబంధించిన పెద్దవాళ్ళు చాలా రోజు రోజు రాత్రిపూట రెండు మూడు పూటల పాటు ఇక్కడ ఆ ప్రత్యేకమైన పూజలు, కుంకుమార్చన, అదేవిధంగా గాజుల పూజ, కన్య పూజలు ఘనంగా జరపబడుతున్నాయి. ఈ రోజు అందులో భాగంగా ఈ రోజు రాత్రిపూట సాయంత్రం పూట అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక ఆర్మూర్ పట్టణ సమక్షంలో ఉన్న ప్రతి ఒక్కరు ప్రజలు, భక్తులు ఇక్కడికి వచ్చి ఆ దేవి నవరాత్రి ఉత్సవాల అన్నదాన్ని స్వీకరించాలని కోరుకుంటున్నాను. మరోసారి ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ మా మా నరసింహస్వామి కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా మా మహిళల ఆధ్వర్యంలో మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.